మన వింటేజ్ కలెక్షన్స్ కలెక్షన్స్ పూర్ణిమా ప్రింట్స్లో ఎంత కొంటే అంత ఉచితం హాయ్ నమస్తే అండి నా పేరు గౌతమ్ నేను క్లినిక్స్ క్లినిక్స్లో చీఫ్ గా వర్క్ చేస్తున్నాను ఇవాళ మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ మిల్లెట్స్ షుగర్ ఉన్న వాళ్ళకి ఎంత అవసరం అండ్ మిల్లెట్స్ వల్ల ఎలాంటి లాభాలు ఉంటాయి వాటిని అసలు మనం ఎలా వండుకోవాలి ఏంటి చూద్దాం మిల్లెట్స్ జనరల్గా లో గ్లైస్మిక్ ఇండెక్స్ ఫుడ్స్ అని చెప్పొచ్చు అలాగే గ్లూటెన్ ఫ్రీ అంటే చాలామందికి గ్లూటెన్ ఇంటాలరెన్స్ అనేది ఉంటుంది సీలియాక్ డిసీజ్ అని ఉంటుంది వాళ్ళకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఇష్యూస్ వస్తాయి కడుపులో పొంగ కానీ లేకపోతే కడుపు అంతా బరువైపోయినట్టు అనిపించడం కానీ లేదంటే నాసియా ఫీలింగ్ రావడం కానీ ఇది సీలియాక్ డిసీజ్ అంటాం సో వాళ్ళకి గ్లూటెన్ ఇంటాలరెన్స్ అనేది ఉంటుంది ఇన్ జనరల్గా కూడా ఈ మిల్లెట్స్ అనేవి జనరల్గా మనం క్రాప్ కనుక చూస్తే పంట చూస్తే కనుక చాలా తక్కువ వాటర్తో ఎక్కువ పంట వచ్చేదానిలాగా పనిచేస్తుంది సో ఫార్మర్స్ కూడా ఈ మిల్లెట్స్ ఫార్మింగ్ మీద కొంచెం దృష్టి కనుక పెట్టుకెడితే డెఫినెట్గా ఇప్పుడు ఉన్న కాలం ప్రకారంగా చాలా బెనిఫిట్ వస్తుంది అండ్ వాళ్ళు పండించే భూమిలో ఒకవేళ కనుక సాయిల్ ఫర్టిలిటీ కూడా సరిగ్గా లేకపోయినా కానీ పర్వాలే అవి మినిమం కండిషన్స్లో పెరుగుతాయి బాగా సో ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నప్పుడు ఎలాంటి షుగర్ ఉన్న పేషెంట్స్ కానీ లేకపోతే వెయిట్ తగ్గాలనుకుంటున్న పేషెంట్స్ కానీ ఈ మిల్లెట్స్ అనేవి చాలా ఉపయోగపడతాయి మనకి కొర్రలు సామలు అలాగే జవర్ అలాగే రాగులు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మిల్లెట్స్ ఉంటాయి ఏమన్నా కూడా సిక్స్ అవర్స్ టు సెవెన్ అవర్స్ మధ్యలో మనం వాటిని నానపెట్టుకొని గనక మనం వాటిని గనక మనం కుక్ చేసుకునే పద్ధతిలో ఇన్ జనరల్గా మనం రైస్ని ఎలా కుక్ చేసుకుంటామో అదే టైంతో ఒక వన్ టూ విజిల్స్ ఎక్స్ట్రా రావడంతో ఇవి బాగా కుక్ అయ్యి మన బాడీలోకి అబ్జార్బ్షన్ బాగా జరుగుతాయి అయితే ఈ మిల్లెట్ షుగర్ ఉన్న వాళ్ళకి ఎందుకు ఎంత అవసరం అంటే మిగతా రైస్తో కంపేర్ చేసినా లేకపోతే బిర్యానీ రైస్తో కంపేర్ చేసినా అదర్ వెరైటీస్ ఆఫ్ రైస్ సోనా మసూరి లేకపోతే సింగిల్ పాలిష్డ్ బ్రౌన్ రైస్ వీటన్నిటికన్నా మిల్లెట్స్ ఎందుకు మంచివి అంటే వీటికి లో గ్లైస్మిక్ ఇండెక్స్ ఉంటుంది ప్లస్ ఫైబర్ కంటెంట్ బాగుంటుంది అలాగే వీటిలో కాల్షియం రిచ్ ఐరన్ రిచ్ అలాగే బీ కాంప్లెక్స్ ఇవన్నీ కూడా దండిగా ఉంటాయి వీటిని తీసుకోవడంతో మన శరీరానికి కావాల్సిన మిస్ అయ్యే ఎసెన్షియల్ ఎమినో యాసిడ్స్ అంటే ఎసెన్షియల్ మైక్రోన్యూట్రియన్స్ అంటాం అవి కూడా వీటిలో ఉంటాయి మ్యాంగనీస్ సెలీనియం క్రోమియం ఇవి చాలా అవసరం ఇవి ఈ మిల్లెట్స్లో మంచిగా దొరుకుతాయి ఇవి ఎప్పుడైతే మనం ఆహారంలోకి ఇంక్లూడ్ చేసుకోవడం స్టార్ట్ చేస్తామో డెఫినెట్గా మన హెల్త్లో చాలా మార్పులు చేర్పులు రావడం జరుగుతాయి ఫర్ ఎగ్జాంపుల్ మిల్లెట్స్ మన డైజెషన్ ప్రాసెస్కి బాగా హెల్ప్ చేస్తాయి డైజెషన్లో ఎలాంటి ఇష్యూస్ లేకుండా మిల్లెట్స్ కాపాడుతుంది అలాగే హార్ట్ హెల్త్ కొలెస్ట్రాల్ అవి ఫామ్ చేయకుండా చేస్తాయి జనరల్గా వైట్ రైస్కి మిల్లెట్స్కి కంపేర్ చేసుకుంటే వైట్ రైస్ ఎక్కువ తినడం వల్ల శరీరంలో కొలెస్ట్రాల్ ఫామ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి మిల్లెట్స్ కనుక తినగలిగితే కనుక శరీరంలో కొలెట్స్ కొలెస్ట్రాల్ ఫామ్ అయ్యే అవకాశం చాలా తగ్గిపోతుంది అలాగే మిల్లెట్స్తో పాటు మనం తీసుకునే ఆహారం కనుక వేరే ఆకుకూరలు నుంచో లేకపోతే జనరల్గా వెజిటబుల్స్ కానీ తీసుకోకడంతో మన శరీరంలోకి అబ్జార్బ్షన్ కెపాసిటీ అనేది బాగా పెరుగుతుంది సో పౌష్టికాహార లోపంలో ఏవైతే ఉంటాయో అవన్నీ కవర్ అవుతాయి అలాగే ఈ మిల్లెట్స్ వాడడం వల్ల క్యాలరీస్ కూడా కొంచెం తక్కువగానే చెప్పుకోవచ్చు కాబట్టి వెయిట్ మేనేజ్మెంట్ కూడా బాగా ఉపయోగపడతాయి అలాగే వాటిలో ఉన్న ఫైబర్ కంటెంట్ మన హార్ట్కి డైజెస్టివ్ హెల్త్కి అలాగే మన కంప్లీట్ శరీరానికి కూడా ఈ మిల్లెట్స్ అనేవి చాలా ఉపయోగపడతాయి కుకింగ్ మెథడ్కి వస్తే కనుక ఫర్ ఎగ్జాంపుల్ ఏ మిల్లెట్ తీసుకున్నా ఫర్ ఎగ్జాంపుల్ ఫాక్స్టైల్ మిల్లెట్ కానీ కోడో మిల్లెట్ కానీ ఇవి అంటే కొర్రలు ఇవి తీసుకున్నా కూడా మినిమమ్ సిక్స్ అవర్స్ మనం వాటిని కనుక వాటర్లో సోక్ చేయగలిగితే ఆర్ ఇంకా చెప్పాలి అంటే కనుక జవారీ అలాగే రాగులు వీటిని కనుక మనం అట్లీస్ట్ ఒక ఓవర్ నైట్ కనుక సోక్ చేసుకోగలిగితే దీంట్లో ఉన్న కంప్లీట్ న్యూట్రిషన్ ఏదైతే ఉంటుందో అది బయటికి రావడం జరుగుతుంది అప్పుడు వీటిని మనం ఏ విధంగా కావాలంటే వాటిని వల్ల ఉపయోగించుకోవచ్చు ఫర్ ఎగ్జాంపుల్ వాటిని పిండిగా చేసుకొని ఇడ్లీలో వాడుకోవచ్చు దోశల్లో వాడుకోవచ్చు అన్నంలో వాడుకోవచ్చు లేకపోతే కనుక మనం చేసుకునే చిన్న చిన్న స్నాక్స్ ఉంటాయి ఇంట్లో ఫర్ ఎగ్జాంపుల్ జంతికలు చేసుకుంటాం మనం ఈ జంతికలో కూడా వీటిని మనం మిక్స్ చేసి వాడితే కనుక చాలా మంచిది అండ్ అలాగే మన శరీరంలోకి ఇవి ఎప్పుడైతే ప్రవేశిస్తాయో మన శరీరంలో ఉన్న పౌష్టికాహార లోపలని వీటిని కప్పు ఉంటాయి దీనివల్ల మనకి చాలా అడ్వాంటేజెస్ ఎలాంటి డెఫిషియన్సీస్ రాకుండా బీ కాంప్లెక్స్ డెఫిషియన్సీస్ రాకుండా చాలామంది మీరు చూస్తుంటే ఈ మధ్యలో బీ టూ బీ సిక్స్ ఈ డెఫిషియన్సీస్ రావడం వల్ల శరీరంలో చాలా మార్పులు చేర్పులు జరుగుతుంటాయి ఫర్ ఎగ్జాంపుల్ మూడ్ స్వింగ్స్ మన మూడ్ స్వింగ్స్ కానీ లేకపోతే శరీరంలో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఎలర్జీస్ కానీ స్కిన్ ఎలర్జీస్ కానీ అలాగే శరీరంలో మనకి ఫెటిగ్ అంటే అలసట ఇవన్నీ కూడా కవర్ అవుతాయి దీంతో పాటు మనం వండుకునే పద్ధతిలో చోక్ చేసుకునే ముందర మనం ఎప్పుడైతే సోక్ చేసుకున్నామో ఆ వాటర్ కూడా ఏదైతే ఉందో ఆ వాటర్ని మనం మొక్కల్లో వేసుకున్నా కానీ లేకపోతే వాటిని కనుక మనం ఏ విధంగా కూడా వాడినా కూడా మన శరీరం పైన ఫర్ ఎగ్జాంపుల్ హెయిర్ మీద వాడినా కూడా మంచిదే అయితే కంప్లీట్గా మనం ఎప్పుడైతే మనం ఈ ఆహారం మన లోపం లేకుండా చూసుకుంటామో డెఫినెట్గా మన శరీరానికి చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేవి జరుగుతాయి ఓవరాల్గా మిల్లెట్స్ నైన్ అవుట్ ఆఫ్ టెన్ అని మనం చెప్పుకోవచ్చు అయితే ఈ మిల్లెట్స్ షుగర్ పేషెంట్స్కి ఎంత ఉపయోగపడతాయి అంటే డెఫినెట్గా వాళ్ళ షుగర్ లెవెల్స్ అంటే హెచ్బిఎన్సీ లెవెల్స్ కూడా డౌన్ చేయడానికి ఉపయోగపడతాయి ఇవాళ మనం డిస్కస్ చేసుకుపోయే టాపిక్ చద్దన్నం చద్దనం అసలు ఎందుకు బెస్ట్ ప్రోబయోటిక్ అంటారు అలాగే దానివల్ల ఉపయోగాలు ఏంటి అసలు దాన్ని ఎలా తయారు చేస్తారు చూసుకుందాం చెద్దనం అన్నది నిన్న మిగిలిపోయిన అన్నం ఇవాళ పొద్దుంటికి యూజ్ చేసి అలాగే దాన్ని కనుక మనం తినగలిగితే మన శరీరంలో జరిగే డిఫరెంట్ డిఫరెంట్ మార్పులు చేర్పులు ఇప్పుడు దాన్నే మనం రెసిస్టెంట్ స్టార్చ్ అని చెప్పి ఇప్పుడు దాన్ని ఒక కొత్త పద్ధతి పేరు పెట్టి ఇప్పుడు మార్కెట్లో మాట్లాడుతున్నాం బట్ ఈ చద్దన్నం కాన్సెప్ట్ అనేది ఎప్పుడో మన చిన్నప్పటి నుంచి మా పూర్వ మన తాతగారు ఎప్పుడో గ్రేట్ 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 గ్రాండ్ ఫాదర్స్ దగ్గర నుంచి వస్తున్న ఫుడ్ రెసిపీనే ఇది అయితే దాన్ని వేరే విధంగా చేసేవారు ఏం చేసేవారు అంటే మిగిలిపోయిన అన్నంలో కొంచెం పెరిగేసి అలాగే కొంచెం నీళ్ళు వేసేసి వదిలేసేవారు రాత్రి అంతా కుండలో పెట్టి పొద్దునయ్యే సరికల్లా దాంట్లో ఫర్మెంట్ అయ్యి దాంట్లో ప్రోబయోటిక్ అంటే మన గట్టికి కావాల్సిన బ్యాక్టీరియా గుడ్ బ్యాక్టీరియా అంతా అందులో ఫామ్ అయ్యేది సో ఇది మనం కన్జ్యూమ్ చేసినప్పుడు మనకి అసిడిటీ కానీ గ్యాస్ట్రిక్ ఇష్యూ కానీ అలాగే సమ్మర్లో మన బాడీకి న్యాచురల్ కూలెంట్గా వర్క్ చేసేది అలాగే ఎలాంటి అసిడిటీ గ్యాస్ట్రిక్ ఇష్యూ ఉన్నా కనుక మనం సాల్వ్ చేసేది అంటే కనుక అల్సర్స్ని కూడా ట్రీట్ చేసేది సో అది చాలా బెస్ట్ రెసిపీ ఇన్ ద వరల్డ్ అని చెప్పొచ్చు అండ్ ది బెస్ట్ ప్రోబయోటిక్స్ అవైలబుల్ అంటే కనుక చేద్దాను అని చెప్పొచ్చు అయితే కొంతమంది తరువాణి అంటారు లేకపోతే కనుక చద్దన్నం అంటారు ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ పేర్లు ఉంటాయి అయితే వీటిని అసలు మన శరీరానికి కావాలంటే కనుక అసలు ఎలా తయారు చేసుకోవాలో మనం చూసుకున్నాము అయితే వీటి వల్ల మన శరీరంలో ఇంకా ఏమేమి అడ్వాంటేజెస్ జరుగుతాయి ఫస్ట్ ఆఫ్ ఆల్ కర్డ్ కర్డే మంచి ప్రోబయోటిక్ అలాగే రైస్ అంటే ఫర్మెంటెడ్ అంటే ప్రీ బయోటిక్ రైస్ అంటే మనం పొద్దున ఉండి కొంచెం సాయంత్రం రైస్ అయితే ప్రీ బయటిక్ అన్నీ అందులో దాంట్లో స్టార్ట్ ఫామ్ అవడం స్టార్ట్ అవుతాయి సో ఈ ప్రీ బయటిక్ రైస్కి ప్రోబయోటిక్ కర్డ్ కలిపి దాన్ని మనం ఇంకా ఫర్దర్గా మంచి ప్రోబయోటిక్గా తయారు చేస్తున్నాం కాబట్టి దాంట్లో కాల్షియం రిచ్ ఉంటుంది అలాగే గట్టికి కావాల్సిన అన్ని బ్యాక్టీరియాలు ఉంటాయి ప్లస్ మన శరీరాన్ని కూలింగ్ చేసే టెంపరేచర్ అది మెయింటైన్ చేసుకుంటూ వస్తుంటుంది కాబట్టి ఈ చెత్తనం అనేది చాలా మంచిది ఎప్పుడైతే చద్దన్నం మనం ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత బ్రష్ చేసుకున్న తర్వాత మనం వ్యాయామం అవన్నీ అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ ప్లేస్లో కనుక మనం ఈ చద్దన్నం కనుక పెట్టుకోగలిగితే మనకు మార్నింగ్ టైంలో ప్రోబయాటిక్స్ అనేవి కూడా చాలా అవసరం సో ఎర్లీ మార్నింగ్ యోగట్ అంటారు అలాగే కనుక ఎర్లీ మార్నింగ్ కర్డ్స్ ఇవి కన్జ్యూమ్ చేయటం వల్ల రోజంతా మీకు యాసిడిటీ గ్యాస్ట్రిక్ ఇష్యూ రాకుండా ఉంటుంది అండ్ పొట్ట చాలా లైట్గా ఉంటుంది ఎస్పెషల్లీ సమ్మర్ సీజన్లో కనుక మీరు ఈ రెసిపీ కనుక ట్రై చేస్తే డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది ఈ చెద్దన్నంలో ఫామ్ అయిన బ్యాక్టీరియా ఏదైతే ఉంటుందో ఆ బ్యాక్టీరియా మన గట్టు నుంచి మన డైజెసివ్ సిస్టమ్ లోపలికి అలాగే మన ఇంటెస్టైన్ లోపలికి ప్రవేశిస్తుంది కాబట్టి ఈ ప్రవేశ మార్గంలో మనకి ఎదురయ్యే ఎలాంటి అడుదడుగులన్న అంటే ఫర్ ఎగ్జాంపుల్ గట్లో మనకి కొంచెం సటన్ పాజిటివ్ బ్యాక్టీరియా అంటాం అలాగే నెగిటివ్ బ్యాక్టీరియా అంటాం ఈ పాజిటివ్ బ్యాక్టీరియా మనకి ఏదైతే చాలా హెల్ప్ఫుల్ అవుతుందో అది ఫామ్ అంటే వాటికి ఫుడ్ లాంటిది అనమాట సో ఆ బ్యాక్టీరియాకి ఇది కనుక మనం అందించగలిగితే ఆ పాజిటివ్ బ్యాక్టీరియా బిల్డప్ అనేది చాలా బాగా జరిగి ఆ నెగిటివ్ బ్యాక్టీరియాని దాన్ని తొలగించి మనకు శరీరాన్ని కూలింగ్ చేసే ఒక టెంపరేచర్ ఏర్పాటు చేసి అలాగే డైజెషన్ ఇష్యూస్ అంటే కాన్స్టిపేషన్ కానీ లేకపోతే అసిడిటీ కానీ జర్డ్ కానీ ఇలాంటి ఎలాంటి ఇష్యూస్ ఉన్నా కానీ సాల్వ్ చేసే ఏకైక పవర్ఫుల్ ప్రోబయాటిక్స్ ఏదైనా ఉంది అంటే కనుక చేద్దాను అయితే ఈ చద్దనం ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క విధంగా తయారు చేసుకుంటారు కొంతమంది దాంతో మళ్ళీ పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు ఇవి యాడ్ చేసి వెళ్తారు కానీ యాక్చువల్గా చెప్పాలి అంటే ప్లెయిన్ చద్దనంలో ఆ తర్వాని నీళ్ళు ఏదైతే ఉంటాయో అవి వేసుకొని దాంట్లోకి చాలా కొంచెం లిటిల్ మన ఉప్పు జనరల్గా మన రాక్ సాల్ట్ అంటాం గడ్డు ఉప్పు ఇది బాగా కొట్టేసి దీంట్లో వేలిసి కలుపుకొని పైనుంచి వాము వేసుకొని అలాగే దాంట్లోకి కొంచెం పప్పు నూనె ఒక రెండు స్పూన్లు పప్పు నూనె వేసుకుని కనుక తినగలిగితే పప్పు నూనె అంటే నువ్వు పప్పు నూనె అండి ఇవి వేసుకుని కనుక తినగలిగితే అసలు సమ్మర్లో దీనికి మించిన కూల్ అండ్ అట్ ద సేమ్ పాయింట్ ఆఫ్ టైం ఎనర్జీ గివింగ్ ప్రోబయోటిక్ రైస్ అనేది అసలు లేదు దీనికి కొట్టిన రెసిపీ అనేది అసలు లేదండి సో మనకి నువ్వులు యాడ్ చేసుకుంటాం నువ్వుల నూనె దానివల్ల మనకు కావాల్సిన ఫ్యాట్స్ వస్తున్నాయి అలాగే వామ్ యాడ్ చేస్తున్నాం డైజెషన్ ఇష్యూస్కి మనకి ఏమీ ఇబ్బంది లేకుండా చూసుకుంటున్నాం వీటితో పాటు కనుక మనం కనుక అట్లీస్ట్ ఒక హండ్రెడ్ గ్రామ్స్ టు వన్ ట్వంటీ గ్రామ్స్ మ్యాక్సిమమ్ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఒక బౌల్లో వేసుకొని దాంట్లోకి పికిల్ కనుక నంచుకుంటాయి అంటే మనం ఇంట్లో చేసిన పికిల్ ఎలాంటిదన్నా పర్వాలేదు ఎందుకంటే పికిల్లో మెంతి పొడి ఉంటుంది ఆ మెంతి పొడి ప్లస్ ప్రోబయోటిక్ రెండు యాడ్ అయ్యి మన శరీరానికి కావాల్సిన పౌష్టికాహారాలని అన్నిటినీ అందిస్తుంది ఎస్పెషలీ కాల్షియం అండ్ అలాగే ఈ ఫర్మెంటేషన్లో ప్రొడ్యూస్ అయిన బీ ట్వెల్వ్ కూడా ఒక్కొక్కసారి ప్రొడ్యూస్ అవుతుంది అది కూడా మనకి అంటే బీ కాంప్లెక్స్ అంటే బి విటమిన్స్ కొన్ని ప్రొడ్యూస్ అవుతాయి అవి కూడా మన శరీరానికి చాలా అవసరం ఈ వీటిని కనుక మన సరైన పోస్ట్ పోషకా అంటే సరైన మోతాదులో తీసుకుంటూ మనం చేసే వ్యాయామం కనుక చేయగలిగితే ఈ పాయింట్ నుంచి మన సాయంత్రం మళ్ళీ మన వర్క్లు అయిపోయి లేకపోతే పడుకునే అంత లోపల వరకు మీ ఎనర్జీ లెవెల్స్ చాలా కన్సిస్టెంట్గా ఉంచుతాయి అండ్ అలాగే దాంట్లో ఆల్ గుడ్ సింపుల్ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి దాంట్లో అంటే జనరల్గా షుగర్స్ పెంచే ఇది కూడా ఉంటుంది ఒక షుగర్ పేషెంట్స్కి అయితే అయితే వాళ్ళు ఏం చేయొచ్చు అంటే కనుక దీంతో పాటు కొంచెం కీరా క్యారెట్ తినడము లేకపోతే కనుక ఒక ఆకుకూర పప్పు పెట్టుకుని తినడము లేకపోతే కనుక ఒక చిక్కుడుకాయ కూర పెట్టుకొని తినడము ఇలాంటి వాటితో కనుక ఈ కాంబినేషన్లో కనుక తినగలిగితే డెఫినెట్గా మీ షుగర్ లెవెల్స్ అనేవి కూడా పెరగకుండా ఉంటాయి అలాగే ఆ ఫర్మెంటెడ్ వాటర్ ఏదైతే ఉంటుందో అది కూడా చాలా టేస్టీగానే ఉంటుంది అది తీసుకోవడం వల్ల కూడా మనకి ఎలాంటి కాన్స్టిపేషన్ ఇష్యూస్ రావు అండ్ అట్ ద సేమ్ పాయింట్ ఆఫ్ టైం మన ఓవరాల్ హెల్త్ని కాపాడుతుంది త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ప్రొటెక్టివ్ కవర్ లాగా కవచంలాగా ఓకే సో ఈ చద్దనానికి ఇది స్పెషాలిటీ అండి నమస్తే